చెప్పారు. కనీసం ప్రిపేర్ అవ్వాలి కదా మేము కూడా వన్ డే ముందు. పిఎల్ రేపు పిఎల్తో మీటింగ్ కండక్ట్ చేద్దామా?
ఎమ్మెల్యే గారు, ఇది యాక్చువల్లీ నిన్న నైట్ కూడా డిఎంహెచ్ఓ గారు అక్కడ ఉండండి, ఆల్రెడీ చెప్పాను కదండి.
నిన్న అడిగారు సార్ మాకు బడ్జెట్ రిక్వైర్మెంట్ ఈరోజు తయారు చేసి పంపిస్తాం సార్. ఆ కాపీ కూడా తమరికి ఇస్తాం సార్. దాని ప్రకారం మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంచి తెచ్చుకుంటే మంచి ప్రాజెక్ట్ సార్ ఇది. దీని కింద మనం చాలా ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ చేపట్టడానికి స్కోప్ ఉంది సార్.
నాకు తెలుసు ఆత్మలో పెద్దగా లాస్ట్ ఒక 1-2 ఇయర్స్ కానీ ఎటువంటి యాక్టివిటీస్ జరగట్లేదు.
అవును సార్.
అదొక్కసారి ఫోకస్ చేసి అది చెప్పినట్లయితే మన డబ్బులన్నీ.
25 గురించి చెప్పండి. ఏదన్నా చేయగలిగారు.
అదే సార్, మనకి మన కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇప్పటికైతే మనకు బడ్జెట్ రిలీజ్ కాలేదు ఈ సంవత్సరానికి.
ఆడంగల్ కాపీ అని ఎఫ్ఎండి అలాగే బ్యాంక్ కాపీ తోటి వెళ్ళి వారి యొక్క నమోదును చేసుకుంటారు సార్. ఆ విధంగా నమోదు చేసుకున్న తర్వాత మనకు ఈ జిల్లాకు దాదాపుగా 10 కంపెనీలు మనకు కేటాయించబడ్డాయి సార్. అందులో ముఖ్యంగా మనకు Jain company, Finolex company, Signet, Sudhakar PVC, Netafim, Nimbus.
ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు.
ఎమ్మెల్యే గారు, నాకు తెలిసి సిఇఓ గారు దీనికి మెంబర్ కన్వీనరు. ఆమె అందరికీ లెటర్ రూపంలో మీ పేషీలో కూడా ఇచ్చి ఉన్నారు. సో that
ఈ మీటింగ్ సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం వాట్సాప్ కాల్ అన్నా ఉందా, అంటే మెసేజ్ అన్నా ఉందా? పిఎల్కి ఇంటిమేట్ చేసేది సార్. ఒక సిఇఓ గారు పిఎల్కి ఫోన్ చేసేది, ఎమ్మెల్యేలకి ఇంటిమేట్ చేస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి తెలుసుకొని ఆయనతో పాటు మేము కూడా నలుగురు నడిచి ఈ ప్రాంగణానికి వస్తే ఎంత గౌరవంగా ఉంటుంది. దయించి ఇంకొకసారి అది రిపీట్ చేయండి.
37 ఉన్నాయి సార్. కాన్స్టిట్యుయెన్సీస్ 8 ఉన్నాయి సార్.
అమ్మా ఇదన్నీ వదిలే, మీకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏమున్నాయి 1 not
ఈ ఫసల్ స్కీములో ఆరోగ్యశ్రీలాగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయితే ఆరోగ్యశ్రీలాగా మనం గవర్నమెంటే పే చేస్తుందో, ఈ ఇన్సూరెన్స్ కూడా అసలు పెట్టినప్పుడు సెంట్రల్ గవర్నమెంటే పే చేసేటట్టు పెట్టారన్న. ఇప్పుడు అది స్టేట్ తీసేశారు. అది మీరు కొంచెం రికమెండ్ చేస్తే రైతులకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్న. ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళకి బ్యాంక్ దగ్గర జమ చేసుకుంటున్నారు 160 రూపీస్ ఎంతో. అదే అన్న దానికే
ఇంట్రెస్ట్ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేస్తుంది కూడా.
మీరు కొంచెం రికమెండ్ చేస్తే ఇది మంచి రైతులకు సంబంధించిన కాన్సెప్ట్, మెయిన్గా నెల్లూరు జిల్లా రైతాంగానికి మంచి ఉపయోగం ఉండే కాన్సెప్ట్.
చేస్తుంది. అవును.
ఇప్పుడు హెక్టార్కి 420 రూపాయలు పే చేయాలంటే వాళ్ళకి కష్టంగా ఉంది. బ్యాంక్ లోన్ తీసుకునే వాళ్ళు ఆడ బ్యాంక్ దగ్గర బ్యాంకర్ కట్టించుకుంటున్నాడు కాబట్టి సరిపోతుంది. ఎవరైతే బ్యాంక్ లోన్కి పోవడం లేదో వాళ్ళ దగ్గర అసలు ఎక్కడ కట్టించుకోవడం లేదు.
మనం ట్రై చేసినా రైతులు కట్టరు. దీన్ని సేమ్ ఆరోగ్యశ్రీగా ప్రజలకి ఎలా హెల్త్ పాయింట్ ఆఫ్ ఆరోగ్యశ్రీ ఉందో రైతులకి ఇది ఫసల్ బీమా స్కీమ్ని కూడా చేస్తే ప్రధానమంత్రి గారు కూడా చేస్తారు. దీన్ని మీ ద్వారా కొంచెం దీన్ని ట్రై చేయండి, మంచి concept.
Definitely.
Okay, thank you. వాటికి కూడా ఇస్తారా?
Yes sir.
అది కొంచెం ప్రచారం
లేదు సార్, మనము రైతు భరోసా కేంద్రం వారీగా వాళ్ళకు మనం పోస్టర్లు పంపించాము, పాంప్లెట్ కూడా పంపించాము సార్. అలాగే కన్సర్న్ మండల్స్లో కూడా మీటింగ్లు పెడుతూ మేము ఆర్గనైజ్ చేస్తున్నాం సార్. ఇది కంప్లీట్గా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఉండే మన గ్రాస్ రూట్ లెవెల్ స్టాఫే ఈ ప్రచారం కూడా చేయాలి సార్. వాళ్ళందరికీ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ చేత ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తున్నాం sir. We will maximum achieve the target ఒక 6,000 to 7,000 as collector sir said achieve కాగలుగుతాం sir.
వాటికి కూడా ఇస్తారా?
Yes sir.
అది కొంచెం ప్రచారం
లేదు సార్, మనము రైతు భరోసా కేంద్రం వారీగా వాళ్ళకు మనం పోస్టర్లు పంపించాము, పాంప్లెట్ కూడా పంపించాము సార్. అలాగే కన్సర్న్ మండల్స్లో కూడా మీటింగ్లు పెడుతూ మేము ఆర్గనైజ్ చేస్తున్నాం సార్. ఇది కంప్లీట్గా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఉండే మన గ్రాస్ రూట్ లెవెల్ స్టాఫే ఈ ప్రచారం కూడా చేయాలి సార్. వాళ్ళందరికీ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ చేత ఇన్స్ట్రక్షన్స్ ఇప్పిస్తున్నాం sir. We will maximum achieve the target ఒక 6,000 to 7,000 as collector sir said achieve కాగలుగుతాం sir.
ICC గన్నవరంలో.
ఒక్క నిమిషం అమ్మా. గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి అధ్యక్షతన జరిగేటువంటి దిశ సభకి నమస్కారం తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి మొట్టమొదటి విషయం, ఈరోజు దిశ మీటింగ్ ఉందనే విషయం కనీసం ఎమ్మెల్యేలకి కనీసం ఫోన్ చేసి కూడా చెప్పలేని పరిస్థితుల్లో మా ఎంపీ గారి అధ్యక్షతన జరిగే ప్రోగ్రాం విషయం కూడా మాకు ఇంటిమేట్ చేయకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Last month 14th, this month 14th జరిగే కంటెంట్ మాకు తెలియజేశారు డిఆర్ఓ గారు. ఈ రోజు ఉండే ప్రోగ్రాం ఓన్లీ మా పిఏలకి చెప్పారు, అది వాట్సాప్లో. ఒక ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీ, మా ఎంపీ అధ్యక్షత జరిగే ప్రోగ్రాం ఎమ్మెల్యేలకు కూడా కనీసం ఇంటిమేట్ చేసే పరిస్థితి కూడా లేకుండా మీరు రండి అని చెప్పడం ఇది గౌరవం కాదేమో అనేది నా అభిప్రాయం అండి. కేంద్రాలు ఉండేటువంటి డిపార్ట్మెంట్లు అన్నింటిలో కూడా చాలా గొప్ప డిపార్ట్మెంటు అంగన్వాడీ. గర్భవతులు మొదలుకొని బాలింతల వరకు, పిల్లలు 72 నెలల పాటు ఎదిగేంత వరకు కూడా అంగన్వాడీకి సంరక్షణలో పెరిగితే, పౌష్టికాహారం కరెక్ట్గా ఉంటే, న్యూట్రియంట్ ఫుడ్ కరెక్ట్గా ఉంటే, పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడైతే భారతదేశానికి ఒక ఆరోగ్యవంతుడిని అందించేందుకు బాగుంటుందని, అదేవిధంగా తల్లి ఆరోగ్యంగా ఉంటే పిల్లలకి మంచి పౌష్టికాహారం అందిస్తుందనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా యునెస్కోలో ఐక్యరాజ్య సమితి నుంచి పుట్టుకొచ్చింది అంగన్వాడీ కేంద్రాలు. అటువంటి దాన్ని మన భారతదేశ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్న విషయం అందరికీ తెలుసు.
ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే, అంగన్వాడీ కేంద్రాల ద్వారా మనం రోజు పిల్లలకి బాలామృతం కానీ తల్లులు కానీ ఇచ్చేటువంటిది డిస్ప్లే బోర్డులు పెడితే అంగన్వాడీ కేంద్రాల దగ్గర ఇంకా కూడా గ్రామంలో అందరికి కూడా అవేర్నెస్ వస్తుంది. దీనివల్ల అందరూ దాన్ని చూసుకొని దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, హ్యూమన్ బీయింగ్ సైకాలజీ, పెద్ద సోపు వాడితేనే మా పెద్దోళ్ళు అనుకుంటారని, లైఫ్ బాయ్ వాడితే చిన్నోళ్ళు అనుకుంటారని ఒక నెగటివ్ ఇంపాక్ట్ ఉన్నట్టుగానే మేము పోయి ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకుంటేనే మా బిడ్డ తల్లి బాగుంటుంది, అంగన్వాడీ కేంద్రాల దగ్గర పోతే ఏదో చిన్నోళ్ళు అనుకుంటారనేటువంటి భావన ఇంకా పల్లెటూరులో కొంత ఎక్కువగా ఉంది. ఇది అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం అంగన్వాడీ కేంద్రాల మీద ఉంది. ఎక్కువ మంది ఇప్పుడు కూడా బాలింతలు, అదేవిధంగా గర్భవతులు, పిల్లలు ఉన్నప్పటికి కూడా అంగన్వాడీ కేంద్రాల్లో సింగిల్ డిజిట్స్లోనే ఆగిపోతున్నారు. ఈ అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ వీళ్ళు ఇంకా కూడా దాన్ని మోటివేట్ చేయాలి. మీరు తల్లులకి ఇచ్చేటువంటి ఏదైతే ఉందో దాన్ని డిస్ప్లేలో బోర్డు రూపంలో మీ అంగన్వాడీ కేంద్రాల దగ్గర కానీ పెట్టడం జరిగితే, అదేవిధంగా పిల్లలకి, పుట్టిన పిల్లలకి 6 నెలల నుంచి 72 నెలల వరకు ఏమేమి ఇస్తామనేది తెలియజేస్తే దీనివల్ల ఇన్స్పైర్ అయ్యి ఎక్కువ మంది దీన్ని సందర్శించి దీంట్లో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏ గ్రామంలో అయితే ఎలిమెంటరీ స్కూల్ ఉందో అక్కడ మళ్ళీ ఒక అంగన్వాడీ కేంద్రం ఉండేటట్టు గౌరవ కమిటీ చైర్మన్ గారిని అడుగుతున్నా. ప్రభుత్వానికి, సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేసి ఎక్కువ అంగన్వాడీ బిల్డింగ్లు కానీ మనం తీసుకురాగలిగితే దాన్ని బాగుంటుంది. రెండోది, కట్టిన దగ్గర అంగన్వాడీ బిల్డింగ్లు కట్టిన దగ్గర నిన్న వర్షాలు వస్తే మడుగుల్లాగా నీళ్ళు అయిపోయింది. ఎక్కడైతే స్కూల్ బిల్డింగ్లు, ఎక్కడైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో అంతా లెవెలింగ్ కోసం ఎన్ఆర్ఈజీఎస్ కింద గ్రావెల్ కానీ నింపితే ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా, చిన్న పిల్లలు దోగాడేవాళ్ళు కానించి. అందుకని అంగన్వాడీ కేంద్రాల దగ్గర కూడా గ్రావెల్ ఫిల్లింగ్కి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా కొంచెం నిధులు డైవర్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. గారు కూడా ఈ సందర్భంగా సార్ మా సాయి విన్నారా? మెయిన్ ఈ స్కూల్స్లో గ్రావెల్ ఫిల్ చేయండి సార్, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు కానీ గ్రౌండ్ ఆ చుట్టుపక్కల ఉన్న రోడ్లన్నీ హైట్ అయిపోయినాయి. ఎక్కడైతే ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయో అన్నీ డౌన్లో ఉన్నాయి. వర్షపు నీళ్ళంతా కూడా ఈ స్కూల్స్లోకి వచ్చేస్తున్నాయి. ఈ స్కూల్స్ అన్ని మడుగులు అయిపోయినాయి, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం ఒక ప్రాజెక్టుగా తీసుకొని జిల్లాని యూనిట్గా తీసుకొని గ్రావెల్ ప్రతి స్కూల్లో కూడా అంగన్వాడీ అండ్ ఈ ఎలిమెంటరీ స్కూల్స్ని కానీ లెవెలింగ్ కానీ చేస్తే పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి. DO గారు మీకు కూడా ఈ సమస్య అన్ని దిక్కులా ఉన్నాయి.
Yes sir, you are right sir.
Me MLAs, మీ ఎంఈ వాళ్ళందరూ మీ దృష్టికి తెచ్చుంటారు. నిన్న వర్షాలు జరిగినంత కాలం క్లాస్ రూముల్లో పోవడానికి పిల్లలు బుర్రతో పోయారు క్లాస్ రూమ్స్కి.
Yes sir, ప్రస్తుతంలో చూస్తున్నాం సార్.
ఇది మనం లెవెలింగ్ పెంచితే చాలా బాగుంటుంది సార్. ఇది thank you.
కింద దాదాపు జిల్లాలో ఒక 562 స్కూల్స్కి కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్నా ఇది కొంచెం మీరు స్పెషల్గా సర్వశిక్ష అభియాన్ నుంచి శాంక్షన్ చేయాలి. లేదంటే మన అన్నిటికీ నరేగా వాడుతున్నాం. నరేగా వాడితే గ్రామాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఆగిపోతాయి. ఇది సపరేట్గా సర్వశిక్ష అభియాన్ నుంచి ఆల్రెడీ ఇస్తున్నారు కూడా, గతంలో కూడా ఇచ్చేవాళ్ళు. కొంచెం మీరు స్పెషల్గా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే.
ఈ సబ్జెక్ట్ మనం ఎత్తేమంటే నరేగా ఇస్తున్నాం కదా, దాన్ని వాడండి అంటున్నారు
నరేగా కాంపౌండ్ వాళ్ళకి కడితే
సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు అంగన్వాడీ అన్నారు, అంగన్వాడీ ఏమంటున్నారు, ఇప్పుడు రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ నరేగా కింద కట్టిండి, ఎందుకు రెంట్ పే చేస్తున్నారు?
అవును, అంటే మెటీరియల్ కాంపోనెంట్ చాలక ఆల్రెడీ మనం గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు వీటికే ఎక్కువ జరిగిపోతున్నాయి.
అదే మనం స్టేట్ పరిస్థితి బట్టి మనం పోతున్నాం.
ఇది కొంచెం సర్వశిక్ష అభియాన్లో మీరు స్పెషల్గా కొంచెం లెటర్ కానీ పెడితే మనకి ఎక్కువ కాంపౌండ్ వాల్స్ జిల్లాలో రావడానికి అవకాశం ఉంటుంది.
చేస్తాం
దాంట్లో ఉంది సపరేట్ స్కీమ్ ఇది.
సార్. మీరు.